సవ్యాపసవ్యమార్గస్థ సర్వాపద్వినివారిణి స్వస్థా స్వభావమధురా ధీర ధీర సమర్చిత.
సవ్యాపసవ్య మార్గస్థ అంటే గాయత్రి ధారణ అంటే జన్యం వేసుకునే వారికి సవ్యము అపసవ్యము అని రెండు మార్గాలు ఉంటాయి. సవ్యమంటే ఎడమవైపు, అది మంచి కార్యములకు అంటే పూజలకు జపాలకు వేసుకుంటారు. అదే కుడివైపు అపసవ్య మార్గం అంటారు. పితృ కార్యక్రమాలు చేసేటప్పుడు కుడివైపు వేసుకుని పూజిస్తారు. అలాగే దేవికి జన్యం వేసుకున్న వారు పూజిస్తే చాలా ఇష్టం. సర్వోపాధి నివారిణి అంటే అన్ని కష్టముల నుండి రక్షిస్తుంది దేవి. మనిషి తను చేసిన కర్మలకు, బుద్ధి చేత చేసే కర్మలకు పాపములను అనుభవిస్తాడు, కష్టాలని కొని తెచ్చుకుంటాడు. అటువంటి సమయంలో దేవిని రక్షించమని వేడుకుంటే ఆమె సదా అన్ని కష్టముల నుండి రక్షిస్తుంది. స్వస్థ తన యందు తానే ఉన్నదని అర్థం. ఈ సకల సృష్టిలోని ప్రాణికోటిలో మిగిలిన అన్ని శక్తులలో ఆమె ఆంతర్యామిగా ఉంది కనుక స్వస్థ. స్వభావ మధుర అంటే స్వభావము చేతే చాలా మధురముగా ఉందని అర్థం. తన భక్తుల యందు జ్ఞాన స్వరూపిణిగా, భావాగ్ని స్వరూపురాలుగా దేవి కరుణా కటాక్షములను కురిపిస్తుంది. ధీర అంటే ధైర్యము కలిగి ఉన్నదని అర్థం. దేవి జ్ఞానము చేత ధైర్యముగా ఉంది. జ్ఞానముతో ఉన్నవారు ఎప్పుడు ఎప్పుడు ధైర్యవంతులే. ధీర సమర్చిత అంటే ధీరుల చేత పూజించబడుతుంది. ధీరులంటే ఆత్మజ్ఞానము చేత ధైర్యముగా ఉండి ఆమె పూజ చేసు సమయంలో వచ్చు కష్ట నష్టములు అన్నిటినీ సహనంతో భరించి ఆమెను పూజించే వారిని ధైర్యవంతులంటారు. అటువంటి వారి చేత పూజించబడుతుంది.